రంజాన్ వేడుకల్లో పాల్గొని కొండపిలో ముస్లింలతో కలిసి ప్రార్థనలు చేశారు మంత్రులు స్వామి ఈ సందర్భంగా ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు పవిత్రతకు త్యాగానికి మత సామరస్యానికి అన్నారు ఉపవాస దీక్షల ద్వారా క్రమశిక్షణ సహోదరత్వం దాతృత్వం దైవభక్తి ఆధ్యాత్మిక చింతనల కలయిక పవిత్ర రంజాన్ మాసమని అన్నారు ముస్లిం మైనారిటీల అభివృద్ధి సంక్షేమానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు మసీదుల మరమ్మతులకు నిధులు ఇచ్చామని తెలిపారు హజ్ యాత్రకు వెళ్లే వారికి ప్రభుత్వం ప్రత్యేక ఏర్పాట్లు చేస్తుందని తెలిపారు ఆ అల్లా ఆశీర్వాదం రాష్ట్ర ప్రజలపై ఎల్లప్పుడూ ఉండాలని ఆకాంక్షించారు ముస్లిం మైనార్టీలకి మా ప్రభుత్వం ఎప్పుడు కూడా అండగా ఉంది ఎవరు కూడా అపోహలు జరగాల్సిన పరిస్థితి లేదు చంద్రబాబు వచ్చింది మేము కలుస్తున్నాం ఈరోజు కేంద్రంలో బిజెపితో మేము అందరం ఉన్నప్పుడే కూడాను ఇంతకు ముందు కూడా ఉన్నప్పుడు కూడా ముస్లింల హక్కుల పరిరక్షణ కోసం మైనార్టీస్గా లౌకిక వాదన దాన్ని పరిరక్షించేదని మేము పూర్తిగా వారికి అండగా మా ప్రభుత్వం ఉందని తెలియజేసుకుంటూ ఒకసారి తీసుకుంటే ఈద్గా నిర్మాణానికి కూడా మేము సహకరించింది సింగరాయకొండలో ఈద్గా చూస్తుంటారు అది చాలా రాజస్థాన్లో కట్టేటువంటి కట్టడా మా బాగా బత కట్టించారు దాన్ని లెవలింగ్ చేద్దామంటే వాళ్ళ మళ్ళీ ఇప్పుడు అక్కడ నేను లెవలింగ్ చేస్తాను ప్రతిసారి మనం అక్కడ ఇది మన మీటింగ్ కూడా జరిగింది అనుకోండి అందరూ చూడాలి అక్కడ శారీరకాలం ఆ పెద్ద అంచనా చేసింది పాకల్లో కానీ ఇక్కడే కానీ అదేవిధంగా రంజాన్ మాసంలో మన మన మసీదులకి రిపే రంగులు వేసుకోవడానికి కూడా నిధులు ఇవ్వడం జరిగింది ఈరోజు మన సమైక్యత కోసం మనం కట్టుబడి ఉన్నాం అదేవిధంగా హజ్ యాత్ర హజ్ భవనం గుంటూరుల నిర్మాణం కోసం నేరుగా విజయవాడ నుంచి ఫ్లైట్ ఏర్పాటు చేయడం ఇవన్నీ కూడా మాపరం చేసినటువంటివి అంతేకాకుండా మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ఎక్కడైనా కానీ మతపరంగా ముస్లిం మైనార్టీ సోదరులకు ఏ ఇబ్బంది తెలుగుదేశం ప్రభుత్వం తెలుగు తెలుగుదేశం జనసేన బిజెపి కూటమిలో ఉన్నప్పటికీ కూడా మీకు అండగా మా ప్రభుత్వం ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తాను ఆందోళన చెందాల్సిన పరిస్థితి కూడా లేవని చెప్పేసి ఇంకా మనకి షాదికాన అడుగుతున్నారు అడుతున్నారు స్థలం చూసుకున్న పరిస్థితిని బట్టి మాకు చేస్తుంది